వెంటనే మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ వెంటనే మార్కెట్ యార్డ్ రావాలి, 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 రావాలి.
మార్కెట్ కమిటీ చైర్మన్ వెంబడే, మార్కెట్ కమిటీ చైర్మన్ వెంబడే.
సంచులు నా ఒక్కనే కాంట పెట్టిర్రు. నాతో పాటు ఇంకా ఇద్దరి రైతులే 200 సంచులు పెట్టిర్రు. 900 బ్యాగు సంచి ఇక్కడ ఉన్నది. ఆ 900 బ్యాగు సంచికి బాధ్యత వహించేది ఎవరు? అది వెయిట్ లాస్ అయితే ఎవరు భరించాలి? నా ఒక్కరికి కడుపు నొప్పి గింతగానం ఉంటే ఇప్పుడు మిగతా రైతులు ఎట్లా? చెదలు పడుతున్నాయి సంచులు. వర్షం పడితే దాన్ని తడిసినాక ధాన్యాన్ని ఎవరు కొంటారు, ఎవరు తీసుకుపోతారు? మాకు సంబంధం లేదంటే లాస్ట్కి నా పేరు మీద 10 సంచులు కడిగేస్తా అంటే ఎవరు భరించాలి? 10 సంచులు అంటే 5 క్వింటాల రూపాయలు, 5 క్వింటాలు అంటే 20,000 రూపాయలు అయితే మాకు అవి ఎవడు వాటి భరించాలి?
సారు మొత్తం నానిపోయినాయి. వర్షం వచ్చి మొత్తం నానిపోతే తువ్వాలు పట్టి ఇట్లా ఊడిసే ఇట్లా విండి ఎత్తుకొచ్చిన జనాలను అడుగుర్రి. నిన్న నీళ్ళు మొత్తం నానిపోయినాయి సంచులు.
గత నెల రోజుల నుంచి ఐకేపీ సెంటర్లు చాలా అయినాయి. ఇప్పటి వరకు పట్టించుకోని అధికారులు కలెక్టర్ గారు మరియు తహసీల్దార్ గారు ఇదివరకు కూడా పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఎలాంటి ట్రాన్స్పోర్ట్ అనేది జరగడం లేదు. గత వారం 10 రోజుల నుంచి దగ్గర దగ్గర 2000 బ్యాగులు ఉన్నాయి. ఇక్కడ నుంచి ఎలాంటి ట్రాన్స్పోర్ట్ జరగడం లేదన్న.
అక్కడ సార్ మాట్లాడుతూ మేము ఆగుతలేమా? నువ్వు ఏది మా డాడీ మీదకి మాట్లాడుతున్నావు? మరి కాకపోతే ఏం మాట్లాడుతున్నావు? ఏది మరి మేము పెద్ద నువ్వు పెద్ద ఆగుతున్నామన్నా, ఆగుతున్నాం.